హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో వెనకడుగు వేసిన టీడీపీ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికకు దూరమైనట్లు తెలుస్తుంది. హైకమాండ్ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇప్పటికే వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ వేయడానికి ఈరోజు తుది గడువు. ఇక టీడీపీ అభ్యర్థి రంగంలో ఉంటారా ఉండరా అన్నది తెలియాల్సి ఉంది. టీడీపీ అనుకూల మీడియాలో మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికకు ఆ పార్టీ దూరం అని ప్రత్యేక కథనం వచ్చింది. స్థానిక సంస్థలో 60%కి పైగా వైసీపీ ప్రజాప్రతినిధులు ఉండటంతో ఎమ్మెల్సీని వదులుకోవడమే బెటర్ అని టీడీపీ అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఇక 2 నెలల కిందటే భారీ మెజారిటీతో కూటమి గెలిచింది. ఇప్పుడు ఎమ్మెల్సీని తప్పనిసరిగా గెలవాలన్న పరిస్థితి లేదు. ఒకవేళ పోటీ చేసి ఓడిపోతే ఇబ్బందికర పరిస్థితులు వస్తాయని చంద్రబాబు అంచనా వేశారు. ఇక పోటీ పెట్టడానికి ముందుకు రానట్లు తెలుస్తుంది. ఏమాత్రం తేడా కొట్టినా అది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తుంది. అందుకే చంద్రబాబు పునరాలోచనలో పడినట్లు సమాచారం. దీనికి తోడు చాలామంది టీడీపీ నేతలు పోటీ పెట్టకపోవడమే బెటర్ అని సూచిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఉమ్మడి విశాఖకు చెందిన ఎమ్మెల్యేలు మాత్రం తాము గెలిపించుకుంటామని ముందుకు వచ్చినట్లు సమాచారం. అయితే అంత రిస్క్ తీసుకుని పోటీ చేయాల్సిన పని లేదని హైకమాండ్ ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఇక గత అనుభవాల రీత్యా తెలుసుకున్నట్లయితే గత 5 ఏళ్లలో జరిగిన అన్ని ఎన్నికల్లో వైసీపీ బెదిరింపులకు దిగింది. స్థానిక సంస్థలను సైతం బలవంతంగా ఏకగ్రీవం చేసుకుంది. చాలా రకాల విమర్శలు అప్పట్లో వచ్చాయి. అందుకే ఈ విషయంలో కూటమి జాగ్రత్తగా అడుగులు వేస్తుంది. పొరపాట్లకు తావివ్వకుండా చూడాలని భావిస్తుంది. అందుకే విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ నిర్ణయాన్ని విరమించుకుంటున్నట్లు సమాచారం. ఇక ఈరోజు చివరి రోజు కావడంతో కూటమి తరపున నామినేషన్ పడకపోతే బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీగా ఏకగ్రీవం అయినట్టే. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.